స్తోత్రం, దైవాశీస్సులు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 15వ వచనం. యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఏలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. యేసు క్రీస్తు ప్రభువారు బాప్తిస్మిచ్చే యోహానుతో మాట్లాడుతున్నారు. యేసయ్య బాప్తిసం పొందడానికి వస్తే బాప్తిసం ఇచ్చే యోహాను గారు, అయ్యా నీ చెప్పులు వారు ఇప్పడానికి కూడా నేను యోగ్యుని కాదయ్యా, మీరు హెచ్చాలి నేను తగ్గాలయ్యా అంటే, కాదులే, నేను మానవుడిగా ఉన్నాను, నాకంటే ముందుగా దేవుడు నిన్ను పంపించాడు, ఇది మనం ఎరిగిన సంగతే, నువ్వు పరలోకంలో ఉన్నావు, నేను పరలోకంలో ఉన్నాను, దేవుని యొద్దే మనం ఉన్నాము అని యోహాను గారితో మాట్లాడుతున్నాడు ప్రభువారు. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడుండెను. యోహాను సువార్త 1వ అధ్యాయం. యోహాను గారి గురించి శరీరులు నివాసము దేవతల మధ్య ఉండదు, దేవతల నివాసం శరీరుల మధ్య ఉండదు. దానియేలు గ్రంథంలో ఆ మాట ఉంటుంది. బాప్తిసం ఇచ్చే యోహాను గారు దేవుని దగ్గర ఉన్నాడంట, దేవుని దగ్గర నుంచి పంపబడిన మనుషుడంట. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవునితో సమానంగా దేవుడై, దేవుని యొక్క వాక్కై, దేవునిలో ఉండి, దేవునితో ఉండి, దేవునితో సమానంగా ఉండేదాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు దేవునితో ఉన్నాడు, దేవునిలో ఉన్నాడు, దేవుడై ఉన్నాడు. బాప్తిసం ఇచ్చే యోహాను గారు దేవుని దగ్గర ఉన్నాడు కానీ మనిషి అయి ఉన్నాడు. కనుక వీళ్ళిద్దరు అక్కడ దేవుని దగ్గర ఉన్న వాళ్ళు కనుక తెలుసు, మాట్లాడుకున్నారు. ఇప్పుడు నేను మానవుడిగా వచ్చాను, భూమి మీదకి వచ్చిన తర్వాత నేను మానవుని అయ్యాను, భూమి మీదకి రాకముందు నేను దేవుణ్ణి అయి ఉన్నాను, దేవుని వాక్యాన్ని అయి ఉన్నాను, దేవునితో ఉన్నాను, దేవునితో సమానంగా ఉన్నాను. కానీ భూలోకానికి మానవుడిగా వచ్చాను. నీవు మానవుడుగా దేవుని దగ్గరే ఉన్నావు, నాకంటే నువ్వు పెచ్చే. నీతి యావత్తు ఇలాగ జరగాలి. యోహాను గారు ప్రభువుని కనపరుస్తున్నాడు. ప్రభువారు యోహాను గారిని తగ్గించలా. యోహాను గారు బాప్తీసం యేసు ప్రభు వారికి ఇవ్వటం అనేది నీతి జరగటం, నీతి యావత్తు జరగటం సామాన్యమైన విషయం కాదు.
దేవాది దేవునికి బాప్తీసం ఇవ్వటం అంటే సామాన్యమైన సంగతి అంటారా? దేవుడుగా రాలా, మానవుడుగా వచ్చాడు. కారణం ఏంటంటే భూమి మానవులకు ఇవ్వబడింది. మానవుడు అధికారాన్ని పోగొట్టుకున్నాడు. తిరిగి మానవుడే దాన్ని సాధించాలి. కాబట్టి సృష్టించబడిన వారు ఎవరు కూడా పరిశుద్ధంగా లేరు గనక పరిశుద్ధమైన పాపానికి రక్తం వెల చెల్లించాలి గనక పరిశుద్ధ మానవుడుగా ఈ లోకంలో జన్మించడానికి మరియమ్మ గారి గర్భంలో బీజంగా విత్తబడి రక్తమాంసాలు ధరించుకుని ఈ లోకానికి వచ్చారు. ఇది మనకు తెలిసిందే. క్రమంలో యేసయ్య ఈ లోకానికి వచ్చిన దగ్గర నుంచి క్రమంలో ఎనిమిదో దినాన మందిరంలోకి వెళ్ళి ఇజ్రాయేల్ పద్ధతి ప్రకారం, యూదా ధర్మశాస్త్రం ప్రకారం ఏమి ఆచరించాలో మొత్తం ఆచరించారు. అన్నీ జరిగినాయి. క్రమమైన జీవితమే మానవుడుగా, యూదుడుగా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి ఇప్పుడు మారు మనసు పాపక్షమాపణ బాప్తిసం అనే అనుభవంలో జాగ్రత్త వినండి. యోహాను గారు పాపులందరినీ పిలిచి మారు మనసు పొందండి, సర్పసంతానం అని వాళ్ళని హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు. వాళ్ళు పాపాలు ఒప్పుకుంటూ బాప్తిసం పొందారు. యేసు ప్రభు వారు పాపాలు ఒప్పుకుంటూ బాప్తిసం పొందల, నీతి జరిగించడానికి బాప్తిసం పొందారు. మొదటిది. ఇంకొక సంగతి ఏంటంటే బాప్తిసం అంతకుముందు లేదుగా పాత నిబంధనలో. యోహాను గారి దగ్గర నుంచి పరిచయం చేయబడింది. నేను ఎందుకు బాప్తిసం ఇస్తున్నానంటే నన్ను పంపినవాడు నీవు బాప్తిసం ఇచ్చేటప్పుడు ఎవరి మీద పరిశుద్ధాత్మ పావురాకారంగా దిగి నిలుచుట చూస్తావో అతనే మెస్సయ్య, లోకరక్షకుడు యేసు క్రీస్తు ప్రభు అని యోహాను గారికి చెప్పి, గుర్తు చెప్పి, ఆ బాప్తిసం ఇచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని గుర్తుపట్టడానికి, ఆ క్రియ చేయటానికి బాప్తిసం ఇచ్చే యోహాను గారికి పని అప్పగించి ఇక్కడ పంపించాడు దేవుడు. ఇన్ని గుర్తులు చెప్పి పంపించాడు. మీరు యోహాను సువార్త మొదటి అధ్యాయం అయితే నేను చెప్పిన సంగతులన్నీ అక్కడ ఉన్నాయి. నేను ఎవనికి నన్ను పంపినవాడు నీవు బాప్తిసం ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్మ పావురాకారంగా ఎవరి మీద దిగి నిలుచునో అతడే క్రీస్తు అనబడిన మెస్సయ్య, ఈ లోక పాప పరిహారార్థమై వధించబడే గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపములు మోసుకొని గొర్రెపిల్లని పరిచయం చేశారు. అది నీతి యావత్తు జరగటం అంటే అది.
మిగిలిన మానవులందరూ పశ్చాత్తాపడి మారు మనసు పొంది బాప్తిసం పొందుతున్నారు. గద్దిస్తున్నాడు, సర్పసంతానమా అని గద్దిస్తుంటే నిజమేనయ్యా, సర్పసంతానమేనయ్యా, మోసగాళ్ళమేనయ్యా, విషం కలిగిన వాళ్ళమైనా దిద్దుబాటు చేసుకుంటే బాప్తిసం ఇస్తున్నాడు, అయిపోయింది. ప్రభువారు ఆ రీతిగా బాప్తిసం పొందల. ఇజ్రాయేలీలకి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో ప్రత్యక్షపరచబడటానికి, ఇదిగో లోక పాపములు మోసుకొని పోయి గొర్రెపిల్లని వాళ్ళకి పరిచయం చేయడానికి, బాప్తిసం ఇవ్వటానికి యోహాను గారిని పంపించాడు. యేసు ప్రభువారు బాప్తిసం తీసుకోవాలి. ఇది నీతి. అందుకనే ప్రభువారు తండ్రి నీకు చెప్పి పంపిన నీతి యావత్తు అలాగ జరగని, నేను నీకంటే శ్రేష్ఠని నీకు తెలుసు, మంచిదే, కానీ ఇప్పుడు నేను నీ చేత బాప్తిసం పొందటం తండ్రి చిత్తము, తండ్రి అది నీతిగా ఎంచుతున్నాడు, నీతి నెరవేరుద్దాం మనం. ఎంత గొప్ప మాట అండి, ఎంత తగ్గింపుగా ప్రభువారు మాట్లాడుతున్నారు. నేను సృష్టించిన వాడు నువ్వేంటి నాకు బాప్తిసం ఇచ్చేది అనొచ్చు. ఆ దైవత్వాన్ని అక్కడ బయట పెట్టలా, మానవుడుగానే మాట్లాడి యోహాను గారిని హెచ్చించారు. విధేయతతో బాప్తిసం తీసుకున్నారు. చాలామంది బాప్తిసం తీసుకోవడానికి రారు, ప్రార్థనకు వస్తారు, కానుకలు ఇస్తారు, ప్రార్థన చేసుకుంటారు, పాటలు పాడతారు. బాప్తిసంలో ప్రభువుతో పాటు నువ్వు పాతి పెట్టబడతావు, ప్రభువుతో పాటు తిరిగి లేపబడతావు. అది నీతి. ఆ నీతి జరిగినట్లుగా ఆత్మదేవుడు తన ప్రత్యక్షతలు మనకు దయచేయునుగాక. Thank you and God bless you.